Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
మహారాష్ట్రలోని అక్లూజ్ నగరంలో ఆశారాజ్ గురు, మహాడియోరాజ్ గురు దంపతులకు రెండు వేల ఒకటి జూన్ మూడవ తేదీన జన్మించింది ప్రేరణ రింకు మహాడియోరాజ్ గురు. రింకుది మరాఠీకి చెందిన కుటుంబం. రింకు తండ్రి మహాదేవ్ రాజ్ గురు మహారాష్ట్రలోని అక్లూజ్ నగరంలో గల సదాశివ్ మానే విద్యాలయ స్కూలులో ఉపాధ్యాయుడిగా పనిచేసేవారు. రింకు మాతృమూర్తి ఆశారాజ్ గురు మహారాష్ట్రలోని జిల్లా పరిషత్ స్కూలులో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నారు. రింకుకి సిద్ధార్థ అనే తమ్ముడు ఉన్నారు. లాతూరులో గల జిజామాతా కన్యా ప్రసాలా స్కూలులో పదివ తరగతి వరకు చదువుకున్న రింకు పదివ తరగతిలో అరవై ఆరు పాయింట్ నలభై శాతం మార్కులను సంపాదించి చదువు పట్ల తనకున్న ఏకాగ్రతని, తన తెలివితేటల్ని చాటుకుంది. ఆ తర్వాత కొన్ని రక్షణ సమస్యల కారణంగా రింకీ తన చదువును మధ్యలోనే ఆపేయాల్సి వచ్చింది. అయినప్పటికీ Tembhurni Jai Tulja Bhavani arts and science junior Ashram కాలేజీలో చదువుకున్న ఆమె మహారాష్ట్ర స్టేట్ బోర్డ్ ఎగ్జామినేషన్లో ఇంటర్మీడియట్లో ఎనభై రెండు శాతం మార్కులను సంపాదించుకుంది రింకు. రెండు వేల పదహారులో Sairat అనే మరాఠీ సినిమాతో రింకు మహాడియోరాజ్ గురు సినీ ప్రస్థానం ప్రారంభమైంది. అంటే రింకు అప్పుడు కేవలం పదిహేనేళ్ల వయసులో ఉంది. ఇదే సినిమాని ఆ తర్వాత సంవత్సరంలో అంటే రెండు వేల పదిహేడులో కన్నడలో మనసు మల్లిగే పేరుతో రూపొందించగా ఆ సినిమాలోనూ నటించి కర్ణాటక ప్రేక్షకుల మనసును సైతం దోచుకుంది రింకు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారిగా ఘూండ్ పేరిట రూపొందిన హిందీ సినిమాలో నటించడంతో బాలీవుడ్లోకి సైతం అడుగుపెట్టింది ఈమె. అయితే Sairat సినిమాలో నటించిన రింకు ఆకాష్ తోషర్ ఆ సినిమాకి నాలుగు కోట్ల రూపాయల పారితోషికాన్ని తీసుకున్నారంటూ వదంతులు వ్యాపించాయి. కానీ ఆ తర్వాత రింకు అది నిజం కాదంటూ కుండబద్దలు కొట్టినట్లు నిజం చెప్పింది. చిన్నప్పటి నుంచి కూడా కుండబద్దలు కొట్టినట్లు మాట్లాడడం ఆమె నైజం. ఎక్కడా కూడా ఆమె బెరకదు, భయపడదు. ఇకపోతే తన తొలి సినిమాతోనే మహారాష్ట్ర ప్రభుత్వం నుండి ఉత్తమ నటిగా రెండు వేల పదిహేడులో పురస్కారాన్ని అందుకుంది. అంతేకాదు రెండు వేల పదహారులోనే Sairat సినిమాకు గాను ప్రత్యేక అవార్డును కూడా అందుకుందామె. ఇక వ్యక్తిగత విషయానికి వస్తే రింకుకి పూరన్పోలి, వ్యంగ్యాచి, భాజీ వంటకాలంటే ఎంతో ఇష్టమట. నటీమణుల్లో మాధురి దీక్షిత్, కంగనా రనౌత్, విక్కీ కౌశల్, నానా పటేకర్లను ఎంతగానో అభిమానిస్తుంది ఈమె. బలూటా, Mrityunjaya, the diary of young girl పుస్తకాన్ని వీలైనప్పుడల్లా ఎంతో ఇష్టంగా చదవడం రింకు వ్యాపకమట. వీలు దొరికినప్పుడల్లా డాన్స్ చేయడం, పాటలు పాడడం, పుస్తకాలు చదవడం, బొమ్మలు వేయడం, ముగ్గులు వేయడం, గోరింటాకు పెట్టడం, సినిమాలు చూడడం రింకు ప్రధానమైన అలవాట్లుగా ఒక ఇంటర్వ్యూలో చెప్పిందామె. అలాగే ట్రావెలింగ్ కూడా ఎంతగానో అభిమానిస్తుందంట.
నిజానికి రింకు అనేది ఆమె ముద్దు పేరు. అయితే సహజంగా జంతు ప్రేమికురాలైన రింకు వెటర్నరీ డాక్టర్ కావాలనే ఆశయం ఉండేది. దర్శకుడు నాగరాజ్ మంజులే కూడా రింకు పుట్టిన అక్లూజ్ నగరంలోనే పుట్టాడు. Sairat సినిమా ఆడిషన్స్కి తన తల్లితో కలిసి వెళ్ళినప్పుడు పదిహేనేళ్ల వయసులో ఉన్న రింకు ఏడవ తరగతి చదువుకుంటుంది. అప్పుడు నాగరాజ్ Sairat సినిమాలోని అర్చీ పాత్రకు ఎంపిక చేశాడు. Sairat సినిమాలో స్టంట్స్ చేయడానికి వెనకాడిన రింకు బుల్లెట్ ట్రాక్టర్ సైతం నడిపి అందరినీ ఆశ్చర్యపరిచింది. Sairat సినిమాలో డ్యాన్స్ చేయడానికి మంచి స్కోప్ ఉన్న కారణంగా తను ఆ సినిమాలో నటించేందుకు ఆడిషన్స్కి వెళ్ళినట్లు రింకు ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. Sairat సినిమా ముందుగా మరాఠీ భాషలో రూపొందించినప్పటికీ ఆ కథ, సినిమా అందరినీ ఎంతగా ఆకట్టుకున్నాయంటే ఆ తర్వాత హిందీ, బెంగాలీ, ఒరియా, కన్నడ, పంజాబీ భాషల్లో సైతం రూపొంది సూపర్ డూపర్ హిట్ అయింది ఆ సినిమా. అంతేగాక అరవై ఆరవ బెర్లిన్ ఇంటర్నేషనల్లో ప్రదర్శితమై యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, దక్షిణ కొరియాల్లో విడుదలైన తొలి మరాఠీ సినిమాగా రికార్డులను సొంతం చేసుకుంది. బలమైన ఆదర్శ భావాలు గల స్త్రీ పాత్రలను ఎంచుకోవడంలో దిట్టగా పేరు పొందిన రింకు రెండు వేల పంతొమ్మిదిలో కరగ్ సినిమాలో రాణి అనే ఓ పెద్ద రాజకీయ నాయకురాలి పాత్రను పోషించి అందరి మెప్పును పొందింది. ఏడవ తరగతి చదువుతున్నప్పుడే సినీ రంగంలో అడుగుపెట్టి ఇంతింతై వరిడంతై అన్నట్లుగా ముందుగా తన మాతృభాష అయిన మరాఠీ సినిమాలో నటించినప్పటికీ తర్వాతి కాలంలో భారతీయ భాషా ప్రేక్షకులందరి దృష్టిని ఆకర్షించిన ప్రేరణ రింకు రాజ్ గురును మనస్ఫూర్తిగా అభినందించాల్సిందే. మరో విశేషం ఏంటంటే ఆమె ఆశయాన్ని, లక్ష్యాన్ని నెరవేర్చుకునేందుకు తల్లిదండ్రులు ప్రోత్సహించడం, లభించిన అవకాశమే ఆమెను తారాస్థాయికి తీసుకెళ్లడం అదృష్టమనే చెప్పాలి. ఏ రంగంలోనైనా అడుగు పెట్టాలన్నా, ఆ తర్వాత రాణించాలన్నా ప్రతిభా పాటవాలతో పాటు చిత్తశుద్ధి, ఏకాగ్రత, పట్టుదల ఎంత అవసరమో అదృష్టం కూడా అంతే అవసరం. ప్రేరణ రింకు విషయంలో ఇవన్నీ కలిసి వచ్చాయి. మరో విశేషం ఏమిటంటే కొందరు నటీనటులకు ప్రతిభా పాటవాలు ఉన్నప్పటికీ వారికి మంచి పాత్రలు పోషించే అవకాశాలు రాకపోవడం వల్లే వెనుకబడిపోయి కనుమరుగైపోతున్నారు. ఇది నటీనటులకే కాదు, ఏ రంగంలో ఉన్న వారికైనా వర్తిస్తుంది. కానీ రింకు తొలి సినిమా సైరత్ని మరాఠా ప్రేక్షకులు ఆదరించడమేగాక అదే సినిమాని కన్నడలో మనసుమల్లిగే పేరుతో రూపొందించగా కన్నడ ప్రేక్షకులు సైతం ఆమెను ఆదరించడం విశేషమనే చెప్పాలి. అంతేకాక బాలీవుడ్లో కరగ్ సినిమాలోనూ చక్కని పాత్రను పోషించే అవకాశాన్ని అందిపుచ్చుకోవడంతో రింకు అందరి దృష్టిని ఆకర్షించింది. వెండితెరపై మాత్రమే గాక బుల్లితెరపై కూడా అడుగుపెట్టి విజయం సాధించింది ఆమె. హండ్రెడ్ అనే వెబ్ సిరీస్లో నటించిన రింకు అభినయానికి బుల్లితెర ప్రేక్షకుల నుండి కూడా ప్రశంసలు లభించాయి. రింకు ముఖంపై చెరగని చిరునవ్వు, తనదైన తీరైన అభినయం, డ్యాన్స్లో గ్రేస్, is ఇవన్నీ రింకులోని ప్రధాన ఆకర్షణగా చెప్పుకోవచ్చు. సైరత్లో ఆమె పోషించిన అర్చన పాటిల్ పాత్రనైతే ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోలేరు. పూర్వకాలంలో ఒక భాషలో నటించిన వారు ఆ భాషా సినిమాలకే పరిమితమయ్యేవారు. కానీ సినిమా విస్తృతి పెరిగి చాలా కాలమైంది. ఒక ప్రాంతీయ భాషా సినిమాలో నటించినప్పటికీ ఆ చిత్ర కథాంశం గనక కొత్తదనంతో కూడుకున్నదైతే ఇతర భాషా ప్రేక్షకులు సైతం ఆదరిస్తున్నారు. అలా ఇతర భాషల్లోకి అనువదింపబడి లేదా పునర్నిర్మితమై ఆ నటీనటులు కెరీర్ కూడా పాన్ ఇండియా స్టార్గా ఎదిగే చక్కని అవకాశాలు వారి సొంతమవుతున్నాయి. అలా మహారాష్ట్రలోని అక్లూజ్ నగరంలో పుట్టిన ప్రేరణ రింకు మహాడియ రాజ్ గురు ఇప్పుడు భారతీయ భాషా ప్రేక్షకులందరినీ మెప్పించిన నటిగా ఎదిగారు. అయితే ఈమెకు తెలుగులో సరైన అవకాశం రాలేదా, వచ్చినా కూడా కాదనుకుందా తెలియదు కానీ ఈమె తెలుగులో నటిస్తే మరింత మందికి దగ్గరయ్యే అవకాశాలున్నాయి. అభినయానికి హద్దులు లేవు, ప్రతిభకు ఎల్లల్లేవు. ఈ మాటల్ని తన కెరీర్ ద్వారా నిరూపించింది రింకు. అవకాశాల్ని అన్వేషించి దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తనలోని అభినయ ప్రతిభను మెరుగులు దిద్దుకుంటూ ముందుకు సాగుతున్న రింకు భవిష్యత్తులో భారతీయ భాషా చిత్రాలన్నింటిలోనూ నటించాలని, తెలుగు సినిమాల్లోనూ నటించి మనవారిని కూడా మెప్పించాలని మనము మనస్ఫూర్తిగా మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.